Mahabubabad municipality పరిధి స్థానిక ఇరవై మూడవ వార్డులో ప్రజలకు రోడ్లు వేయని పాపానికి కారణం గత పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, స్థానిక కౌన్సిలర్ మారినేని శ్రీదేవి రఘులు కాదా? వార్డు సమస్యలపై ఎజెండా. వార్డులో సిపిఐ ఎర్రజెండా నినాదంతో ఇరవై మూడవ వార్డులో సిపిఐ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై వార్డుల ఇన్ఛార్జ్ చింతకుంట్ల వెంకన్న నాయకత్వంలో ప్రతినిధి బృందం రోడ్లను సందర్శించి ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్డులో సమస్యలు పరిష్కరించలేదని కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు పనులు చేయకుండానే ఇరవై లక్షలు స్వాహా చేసిన కాంట్రాక్టర్ మారినేని రఘుకు భవిష్యత్తులో బుద్ధి చెప్పే విధంగా ప్రజలు సిద్ధమవుతున్నారని, ఇలా పుట్టకో పార్టీ మారి వార్డులో గెలిచి ప్రజలను మోసం చేసేవారు ఉంటే వార్డులో అభివృద్ధి జరగదని, ప్రజలకు నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
పరిస్థితి, డ్రైనేజీ కాలువ సమస్య తీరినటువంటి పరిస్థితి. ఇలా ఎక్కడ వేసిన గొంగలు అక్కనే ఉంది. ఇరవై మూడో వార్డులో గతంలో రెండు వేల పద్నాలుగులో మున్సిపాలిటీ మొదటి మున్సిపాలిటీ ఎన్నికలు జరిగిన తర్వాత ఇలా ఇదే C P I colony, Singh Narsaiah colony, five fifty one colony, Dasari Venkataramulu colony, military కాలనీతో పాటు ఇలా వివిధ ప్రాంతాల్లో ఈ వార్డుల్లో నాడు ఇరవై మూడో వార్డుగా ఉన్నటువంటి సందర్భం లోపట ఈ రోడ్లు మంజూరు కావడం జరిగింది. ఇవాళ నిమ్మల వెంకన్న నుంచి గుడిసెల సరోజన, ఇలా అమ్మి ఇంటి నుంచి మాలన్బి ఇంటి నుంచి ఫాతిమా స్కూల్ వరకు ఈ రోడ్డు మంజూరు కావడం జరిగింది ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల కింద. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇలా బీఆర్ఎస్ కౌన్సిలర్లుగానే ఈ వార్డులో కొనసాగుతా ఉన్నా కూడా ఈ మంజూరైనటువంటి రోడ్డును ఈ రోజు మటుకి ప్రజలకు వేయనటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉన్నది. ఇలా కాళ్ళు కింద పెట్టి మరి షాపులకు పోయినటువంటి పరిస్థితి, నడవలేని పరిస్థితి, వెహికల్ పోయినటువంటి పరిస్థితి, ఇలా రాత్రి పగళ్ళు ఇలా భయాందోళనకు గురవుతూ ఈ రోడ్ల మీద నడిచి కింద పడి దెబ్బలు తాకి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఈ ఇరవై మూడో వార్డులో కొనసాగుతోంది. అదే పద్ధతి లోపల military colony five fifty one, ఇలా వడ్డెర కాలనీతో ఈ కాలనీ లోపల కూడా కాలు కింద పెట్టలేనటువంటి పరిస్థితి లోపల బురదమయంగా ఇలా వర్షం పడితే సముద్రం ఎట్లయితే మరి సెలయేర్లా పారుతుందో ఇలా ఈ ప్రజలు నివసించేటువంటి అనేక సంవత్సరాలుగా జీవనం కొనసాగించేటువంటి ఈ కాలనీ లోపల ఇలా నడవలేనటువంటి పరిస్థితుల్లో ఈ మానుకోట జిల్లా కేంద్రంలో ఇరవై మూడు పరిధిలో ఉండడం చాలా సిగ్గుచేటు. ఇలా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఈ యొక్క రోడ్లు మంజూరు చేయలేదు, డ్రైనేజ్ కాలువలు మంజూరు చేయలేదు. స్థానికంగా ఉన్నటువంటి వార్డుల లోపల ఇలా ఇక్కడ ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్ గా మరి ఈ వార్డులో ఎందుకు రోడ్లు వేయట్లేరు, ఎందుకు డ్రైనేజ్ కాలువలు నిర్మించట్లేరో ఈ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇకపోతే ఇరవై మూడో వార్డు, ఇరవై నాలుగో వార్డుకు సంబంధించినటువంటి సుమారు ఎనిమిది పది కాలనీలు ఈ ప్రాంతంలో ఈ సరౌండింగ్ లో ఉంటాయి. ఇక్కడ మార్నేని మరి వెంకన్న గారి యొక్క తమ్ముడు మార్నేని రఘు పూసపల్లి రోడ్డు ఇంటి నుంచి శ్రీరామభద్ర తోట మీదుగా ఎమ్మెల్యే క్యాంప్ క్యాంప్ ఆఫీస్ వరకు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉన్నది. ఇలా రోడ్డు ఉన్నటువంటి రోడ్డును కనెక్టివిటీ కోసం ఇలా ఏదైతే మరి జిల్లా కేంద్రం రావడానికి ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంటుందో ఈ బైపాస్ రోడ్డుగా దీన్ని ఈ ఉన్నటువంటి ముప్పై మూడు ఫీట్ల రోడ్డును బయటికి వెళ్లదీస్తే సుమారు పదివేల మందికి ఈ రోడ్డు రవాణా సౌకర్యం మరి అద్భుతంగా ఉంటుందని చెప్పేసి సిపిఐ పార్టీగా అనేక పోరాటాలు చేసి మరి ఈ రోడ్డు కోసం ప్రయత్నం చేసి ప్రజలందరం కలిసి కొట్లాడితే స్థానికంగా ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్తో సహా ఇలా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తో సహా ఇలా ఫాతిమా స్కూల్ కు సంబంధించినటువంటి మరి వాళ్ళు రోడ్డు ఇస్తామని వాళ్ళు చెప్పినా కూడా ఆ యొక్క ఫాతిమా స్కూల్ స్థలాన్ని కబ్జా చేయడం కోసం ఇలా వాళ్ళు ప్రయత్నం చేయడంతో ఈ రోడ్డు ప్రజలకు లేకుండా అడ్డం గోడ కట్టినటువంటి పరిస్థితి. ఇలా అన్ని పాంప్లెట్ల ద్వారా ఏదైతే ముప్పై మూడు ఫీట్ల రోడ్డు అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నదో ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు కొలత లోపల కూడా స్థానిక కౌన్సిలర్లతో సహా ఇలా వాళ్లే టేబుల్ బట్టి కొలిసి రోడ్లు పెట్టినటువంటి పరిస్థితి. కానీ మంజూరైనటువంటి రోడ్డును వేయలేదు, డ్రైనేజ్ కాలువ వేయలేదు, రోడ్డుకు మరి తొర్రూరు రోడ్డు నుంచి పూసపల్లి రోడ్డుకు కనెక్టివిటీ అయ్యేటువంటి రోడ్డును కూడా వెళ్ళనీయకుండా వారి యొక్క భూ కబ్జా దాహంతో ఉన్న రోడ్డు బంద్ కావాల్సినటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇలా ఈ స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్ల వల్ల ఇలా ప్రజలకు ఉపయోగం లేకుండా పోయింది, ప్రజలకు రోడ్లు లేకుండా పోయినాయి, ప్రజలకు డ్రైనేజ్ కాలువలు లేకుండా పోయినాయి. కనీసం పారిశుద్ధ సమస్య కూడా చేయలేనటువంటి దుస్థితి లోపల ఈ ప్రాంతంలో ఉండడం చాలా దురదృష్టకరం. మీ ఇట్లాంటి వాళ్ళన గెలిపించుకున్నామని చెప్పేసి ఒక్కసారి మీ అందరం కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. అందుకే దాంతో పాటు ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల కింద ఇవాళ ఇరవై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఈ రోడ్లకు సంబంధించినటువంటి బిల్లులు రోడ్లు వేయకుండానే ఇవాళ బిల్లులు తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ వార్డు కౌన్సిలర్ భర్త మారిన రగ్గారు కాంట్రాక్టర్. ఇలా దానిపైన కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ కు కంప్లైంట్ చేసినాం, మున్సిపాలిటీ కమిషనర్ కంప్లైంట్ చేస్తే కమిషనర్ గారి ముందే ఒప్పుకోవడం జరిగింది. ఏదైతే ఈ స్వాహా చేసినటువంటి డబ్బుల కింద.